Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము అన్నంలోకైనా చపాతీలోకైనా అలాగే రాగి ముద్దలోకైనా దేంట్లోకైనా సరిపోయే కర్రీ అండి palakura Pappu. చాలా ఈజీగా కుక్కర్లో ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూద్దాము. పాలకూరకు తింటే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. వీక్లీ వన్స్ తీసుకోవచ్చు. ముందుగా మనము లేతగా ఉన్న పాలకూరని బాగా క్లీన్ చేసుకొని 2-3 సార్లు కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లేతగా ఉండేదైతే మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక గ్లాసు కందిపప్పుని కుక్కర్లోకి వేసుకొని వాటర్ వేసి కడుక్కోవాలి. ఒక గ్లాసు కందిపప్పుకి ఒక కట్ట పాలకూరకు తీసుకున్నానండి నేనైతేను, దాన్ని బట్టి క్వాంటిటీ చెప్తున్నాను. అలాగే రుచికి సరిపడా పచ్చిమిర్చి ఇక్కడ నేనైతే 25 నుంచి 30 దాకా తీసుకున్నాను. చిన్నవి ఉంటాయి కదండి ఉల్లిపాయలు, అవి వేసుకుంటున్నాను. సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా అవి లేకపోతే పెద్దదైనా ఒకటి వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు, 6-7 వెల్లుల్లి రెబ్బలు, ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూను, పసుపు కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడినంత, 4 పెద్ద టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇవి మునిగే అంతవరకు మనము వాటర్ పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్స్ ఏం అవసరం లేదండి, మనకు 3 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత దీంట్లోని ప్రెజర్ అంతా తీసేసి ఇంకా ఓపెన్ చేసుకొని పప్పు వెనుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసుకున్నాం కదా, ఇందులోని వాటర్ని పక్కకు తీసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకునేస్తే ఇంకా పైన ఉండే ఆకు పచ్చిమిర్చి మనము సపరేట్గా వేసుకొని ఎనుపుకుంటే పప్పు బాగా తొందరగా ఎనిగిపోతుందండి. అలాగే కందిపప్పు ఎక్కువ మెత్త కాకుండా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, కూరాకు పచ్చిమిర్చి నలిగిపోయింది కదా, ఇందులోకి మనము కందిపప్పును కూడా యాడ్ చేసుకొని ఎనిపేసుకోవాలి. కందిపప్పు వేసిన తర్వాత ఎక్కువ ఏమి ఎనపాల్సిన అవసరం లేదండి. మనకు కూరాకు ఆల్రెడీ నలిగిపోయి ఉంటుంది కదా, లైట్గా అట్లా అనుకొని ఇంకా ఆల్రెడీ మనం సపరేట్ చేసి పెట్టుకున్న వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం ఇప్పుడు దీనికి కావాల్సిన పోపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్న తర్వాత మెంతులు ఖచ్చితంగా వేయాలండి. మెంతులు వేస్తేనే పప్పు టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి, కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయ దంచి వేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి.
అలాగే ఇంకా ఫైనల్గా ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇంకా పప్పు యాడ్ చేసుకుంటామని ముందుగా వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మనము ఇందులోకి పప్పు యాడ్ చేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకొని 2 మినిట్స్ మనము ఉడికించుకుంటే చాలు, మరీ ఎక్కువేం ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా బబుల్స్ వచ్చేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. మనకు కందిపప్పులోన పాలకూరలోన ఎంతో విటమిన్స్ ఉన్నాయి కాబట్టి వీక్లీ వన్స్ తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా ట్రై చేయండి.